Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. రైతు బంధుకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. పెండింగ్లో ఉన్న వారికి కూడా ఈ తేదీ నుంచి అయితే డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ కొత్త రూల్స్ ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు అనేది ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, దయచేసి వీడియో చూసి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో చాలా మందికి వెళ్తూ ఉంటుంది. సంవత్సరాలు గడిచిన వీడియోలు చాలా మంది చూడట్లేదు. ప్లీజ్ ఇది ఒక్క చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెంటనే యాసంగికి రైతులకు పెట్టుబడి డబ్బులను అందించాలని యాసంగి రైతు బంధు డబ్బులను విడుదల చేసింది. ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి పడుతూనే ఉన్నాయి. మనకి ఇంకా క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు రైతులు అయితే కంప్లైంట్ అయితే చేస్తూనే ఉన్నారు, మాకు ఇంకా డబ్బులు పడలేదు, ఇన్ని ఎకరాలు డబ్బులు వేశామంటున్నారు కానీ మాకు డబ్బులు ఒక్క రూపాయి కూడా డబ్బు రాలేదు అని కంప్లైంట్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇక అటువంటి వారి అందరినీ దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరు కంగారు పడాల్సిన పనే అవసరం లేదు, ఎవరికి డబ్బులు పడలేదో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక 10 ఎకరాల వారికి డబ్బులు పడ్డాయి అని అంటే మాకు డబ్బులు పడలేదు అని రైతులు చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటువంటి వారందరికీ కూడా త్వరలోనే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇక కొత్త రూల్స్ ఏంటి అంటే మాకు ప్రభుత్వం వచ్చాక కొత్త రూల్స్ అయితే కొన్ని తీసుకురావడం జరిగింది. కేవలం 5 ఎకరాల లోపు ఉండి అలాగే భూమి సాగు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అందేలాగా ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పుడు 10 ఎకరాల వారికి డబ్బులు వేస్తాము, మళ్ళీ వచ్చే సీజన్లోకి కేవలం 5 ఎకరాల లోపు వారికే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక 10 ఎకరాల వారికి పడ్డాయి, మాకు పడలేదు అని చాలామంది అంటున్నారు. అటువంటి వారి అందరికి కూడా ఆలోచించి రేపటి రోజున అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు రైతు బంధు గురించి. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియోను ఒక్క లైక్ చేస్తే మా వీడియో చాలా మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. యూట్యూబ్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఒక్క లైక్ చేయండి.